రెండు వేల ఇరవై రెండులో నా ఫస్ట్ ఫామ్ అనేది వైరస్ అటాక్ అయ్యి మూడు వందల పందులు చనిపోయినాయి. దాదాపుగా అప్పుడే ఒక ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు పోయింది. ఈ డాక్టర్ అడిగిపోతే ఏ డాక్టర్ రాడు పందులు అనగానే.
అవును.
ఇక బయట వచ్చేసి డైరీ ఫామ్లో ఆవు కానీ బర్రె కానీ ఏమైనా అయినా ప్రాబ్లం ఉందంటే డాక్టర్ వస్తారు.
హ్మ్.
ఈ పందుల ఫామ్కి ఎవరు రాడు.
హ్మ్.
నువ్వు నువ్వు ఎంత బదులన్నా నాకు తెలిసి మాత్రం నేను ఒక ఇరవై మంది డాక్టర్లు అడిగిన ఇంజక్షన్ వేయాలని నాకు అనుభవం లేనప్పుడు చీ పందుల ఫామ్ నేను రాను అనేటోళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
చీ మెడిసిన్ గురించి తెలియకపోతే ఫామ్ పెట్టద్దు.
హ్మ్. మామూలుగా మీకు ఇన్‌కమ్‌లా ఇన్‌కమ్ అంటే మంత్లీ ఎంతొస్తది? బానే ఉందా? బాలేదా? దాని గురించి ఏమన్నా?
బాగానే ఉంటుంది. మనం కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఒక వన్ ఇయర్ దాకా లాభాలు ఆశించద్దు.
హ్మ్.
వన్ ఇయర్ తర్వాత నేను లాభాలు ఆశించాలి.
ఓకే.
మనం దాదాపు ఒక నెలకు నాకు ఐదు నుంచి ఎనిమిది లక్షలు ఈజీగా వస్తాయి.
హాయ్ అన్న, మనం ఈరోజు ఒక pig farm దగ్గర ఉన్నాం. మీరు వెనకాల అంతా చూసుకోవచ్చు. ఇది మొత్తం two hundred capacity pig farm అనమాట. అన్నకు ఈ pig farm రంగంలో ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందని మాత్రం చెప్పడం జరిగింది. స్టార్టింగ్లో మస్తు స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇప్పుడు మొత్తం ట్రీట్మెంట్ కానీ ఇంకా చాలా మందికి ఈయననే సజెషన్స్ చేయడం కూడా, ట్రీట్మెంట్ చేయడం కూడా సజెస్ట్ చేస్తుండు. సో మామూలుగా ప్రాఫిట్ ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అట్లా ఎట్లా చేసుకుంటే ప్రాఫిట్ ఉంటుంది, ఏమేమి ఉంటాయి, బ్రీడింగ్ ఏంది, ఇవన్నిటి గురించి అన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న ముందుగా మీ పేరు, మన షెడ్ లొకేషన్ అన్న.
నా పేరు వచ్చేసి ప్రవీణ్, చిన్నకోట మండలం, అది రామంచ విలేజ్, సిద్దిపేట డిస్టిక్.
మామూలుగా ఈ pig farm పెట్టాలని స్టార్టింగ్లో మీరు ఎ- ఎప్పుడు పెట్టిర్రు? అప్పుడు మీకు పెట్టాలని ఎందుకు అనిపించింది?
మేము రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేశాము. మాకు ఫ్రెండ్ ద్వారా స్టార్ట్ చేశాము. దీనివల్ల ఇన్కమ్ బాగుందని చూసాము. సెర్చ్ చేసి మేము బయట ఒరిస్సా కానీ, నాగాలాండ్ కానీ, బెంగళూరు కానీ ఈ లోకల్ అని చాలా సెర్చ్ చేసి చాలామందిని అడిగి రీసెర్చ్ చేసి పెట్టాము. దీనివల్ల ఇన్కమ్ ఉందంటే పెట్టాము, బాగానే ఉంది.
ఎట్లుంటుంది అంటే వేరే ఫీల్డ్ అనేవి వేరే. ఇప్పుడు డైరీ ఫామ్ అదంతా నార్మల్ క్యాజువల్గా అందరు పెడతారు. దీనిలోకి ఎవరు రిస్క్ తీసుకోవాలనుకోరు.
అవును.
మామూలుగా ఊర్లో పెట్టాలన్నా వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అది ఇది అని ఆలోచిస్తారు. అప్పుడు మీ మైండ్లో ఏం రన్ అయింది? పెట్టాలంటే గట్స్ ఉండాలి కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ ఫామ్ పెట్టినప్పుడు చీ ఇది గింతేనారా బై అనుకుంటా గలీజ్గా చూసుడు, మనల్ని దగ్గర అనేకపోవడం, మా మరీ చీప్గా చూసారు.
ఉమ్,
వన్ ఇయర్ తర్వాత మనం మనకు టైం ఇయ్యం. మనం ఫామ్ మన ఫామ్లోకి రావాలంటే వాడు బయటనే, వానికి అసలు మనం మాట్లాడు కానీ వాడు మళ్ళీ మనల్ని అడుగుతాడు, బతిలాడతాడు, ఫామ్ చూస్తా తమ్ముడు, ఫామ్ చూస్తా తమ్ముడు అని.
ఉమ్, ఉమ్,
వేరే అప్పుడు విలువ వేరే ఉంటుంది.
ఉమ్,
ఫామ్ బాగుంటుంది, మంచిగా రిస్క్ రిస్క్ ఉంటుంది, కానీ రిస్క్తో పాటు మనం కష్టపడాలి.
ఉమ్.
వైరస్లు ఉంటాయి. మెడిసిన్ లేని మాత్రం, మెడిసిన్ అనుభవం లేని మాత్రం ఫామ్ పెట్టద్దని.
ఓకే.
మెడిసిన్ మనం ఖచ్చితంగా అయితే అనుభవం ఉండాలి.
నార్మల్గా ఇప్పుడు pig, ఇప్పుడు మనకు ఆవు చూసుకున్నట్టయితే ఒకటి హెచ్ఎఫ్ డైరీ, ఇప్పుడు హెచ్ఎఫ్ జెర్సీ అని బ్రీడ్లు ఉంటాయి.
అవును.
ఇప్పుడు మామూలుగా ఈ పందిలాలో ఎన్ని బ్రీడ్లు ఉంటాయి? మన ఇప్పుడు తెలంగాణ ఆంధ్రాలో ఎక్కువ తినేది ఏది, ఏది మంచిగా ఉంటుంది, దాని గురించి?
మన దగ్గర అయితే ఇప్పుడు తెలంగాణ లార్జ్ వైట్ డ్యూరాక్ బాగుందన్న.
ఉమ్,
మన ఫామ్లో ఉన్నాయి కూడా లార్జ్ వైట్, డిఎల్జీ, డ్యూరాక్ ఉన్నాయి ఫామ్స్.
ఉమ్. మామూలుగా ఎన్ని బ్రీడ్లు ఉంటాయి అన్న? మీరు స్టార్టింగ్ నుంచి మీరు ఎన్ని చూసారు?
నేను డ్యూరాక్, లార్జ్ వైట్, ఆమ్చర్, లార్జ్ వెయిట్ నాలుగు బ్రీడ్లు చూసాం అంతే.
ఓకే. అల్ల మీకేది బాగా అనిపించింది?
నాకు డూరాక్ బాగుంది, లార్జ్ వెయిట్ ఉంది, డిఎల్జీ బాగుంది.
హ్మ్.
మన దగ్గర మూడు ఉన్నాయి ప్రస్తుతం అయితే, ఇవే బాగున్నాయి.
హ్మ్. మామూలుగా ఇప్పుడు గ్రోత్ కూడా మంచిగా రావాలి కదా! ఇప్పుడు అంటే ఇప్పుడు అవి ఎందుకు రాలేదు? ఇవి ఎందుకు వచ్చినాయి? మీరు అవి దానికి దీనికి డిఫరెన్స్ ఏమన్నా చూసిర్రా?
డిఫరెంట్ అంటే అది ఒక రకమైన బ్రీడు, దీనికి దానికి చేంజ్ ఏంటంటే ఇది తొందరగా గ్రోత్ పెరుగుతుంది.
హ్మ్.
డూరాక్ అనేది తొందర మాంసం మన కటింగ్ పర్పస్లో తినడానికి అయితే తొందర వెయిట్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఈ లార్జ్ వెయిట్ కానీ డిఎల్జీ కానీ తొందరగా పెరుగుతాయి, అవి పెరిగాయి అంతే.
హ్మ్. హ్మ్. మీరు దానా ఏమేమి వాడుతుంటారన్న?
మేము దాని వచ్చేసి సోయా, మక్క, తవుడు, మిల్లర్ మిక్చర్, ఉప్పు.
హ్మ్. ఇప్పుడు అదే ఇప్పుడు మన హోటల్ వేస్ట్ ఏదైతే గ్రాస్ ఉందో అవిటికి ఇప్పుడు మీరు ఇంత ఖర్చు పెట్టి వాడే దానికి డిఫరెన్స్ ఏముంటది?
డిఫరెంట్ అంటే ఇలా అన్నీ ఉంటా ప్రొ ప్రొడక్షన్ కానీ అన్ని రకాల మెడిసిన్తో సంబంధించిన ఉంటుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్. అవిటిలో
ఈ హోటల్ వేస్ట్ ఏంటంటే ఆయిల్ ఫుడ్ కాబట్టి అలా అంత గలీజ్ ఉంటుంది కాబట్టి అలా ప్లాస్టిక్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈ పందులు మదర్ చనిపోతాయి.
హ్మ్.
మదర్ చనిపోవడం, పాలు రావడం మెయిన్ ప్రాబ్లం ఏంటంటే పాలు అనేది ఉండదు.
ఓకే.
ఫీడ్ డ్రై ఫీడ్ వాడితే పాలు మంచిగా వస్తాయి మదర్కి.
హ్మ్. హ్మ్.
ఈ హోటల్ ఫుడ్ వాడితే మాత్రం రావు, కంప్లీట్గా రావు, పిల్లలు చనిపోతాయంట.
హ్మ్. నార్మల్‌గా ఇప్పుడు స్టార్టింగ్‌లా పెట్టుకోవాలి. ఎన్ని యూనిట్‌లతోని పెట్టుకోవాలి అట్లాంటిది?
నా అనుభవంతో చెప్తున్నా ఏంటంటే ఒకటే యూనిట్, పది ఆడవి ఒకటి మొగది పెట్టుకోవాలి.
హ్మ్. ఎంత దానికి ఎంత ఖర్చయితది? షెడ్‌కి గాని, లేదంటే మామూలుగా యూనిట్‌కి గాని?
షెడ్ అనేది తక్కువ ఖర్చుతో పెట్టుకోవాలి. ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో చిన్నగా చీప్లా.
ఓకే.
షెడ్డుకు ఎక్కువ ఖర్చు పెట్టద్దు.
హ్మ్.
పందులు వచ్చేసి నాలుగు లక్షలు యూనిట్, పది ఆడవి ఒకటి మొగది.
హ్మ్. హ్మ్.
ఈ పది ఒక యూనిట్ పెడితే సరిపోతుంది. ఎందుకంటే రెండు యూనిట్లు పెట్టి ఐదు యూనిట్లు పెట్టి మా ఫ్రెండ్స్ లాస్ అయ్యి షెడ్ తీసేసారు.
హ్మ్.
సిక్స్ మంత్లో ఫామ్ పెట్టారు, సిక్స్ మంత్లో మెయింటెనెన్స్ కాక తీసేసారు, చాలామంది తీసేసారు.
ఓకే. హ్మ్.
ఒకటే యూనిట్ బెస్ట్ నన్ను అడుగుతాను, అనుభవంతో చెప్తున్నా.
ఆ! మామూలుగా ఒక యూనిట్ అంటే ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో దాని ఖర్చు ఎంతయితదన్న? ఒక యూనిట్‌కి ఎంత ఖర్చుంటది?
మూడు లక్షల నుండి నాలుగు లక్షల మధ్యలో ఉంది మంచి బ్రీడ్ అయితే.
మంచి బ్రీడ్ అయితే.
ఈ లోకల్ బ్రీడ్ కొని ఖరాబ్ అవ్వడం కన్నా ఫామ్ ఒక్కబారి మనం బ్రీడ్ కొనడితే మంచి బ్రీడ్ తీసుకోవాలి ఫామ్లకు.
హ్మ్. హ్మ్.
ఖరాబ్ అయిన బ్రీడు ఈ లోకల్ బ్రీడ్ కొంటే పిల్లలు అనేది ఎదగదు తొందర.
హ్మ్.
మంచి బ్రీడ్ లార్జ్ వెయిట్ కానీ డిఎల్జీ కానీ డూరాక్ కానీ తీసుకుంటే పిల్లలు అనేది తొందరగా ఎదుగుతుంది.
హ్మ్.
ఈ బయట తీసుకుంటే తొందరగా పెరగవు.
ఎన్ని పిల్ల అంటే ఒకటి డెలివరీ అయినప్పుడు ఎన్ని బేబీస్ ఇస్తదన్న?
ఫస్ట్ డెలివరీ వచ్చేసి ఆరు నుండి పది మధ్యలో, సెకండ్ డెలివరీ వచ్చేసి పది నుండి పదిహేను మధ్యలో ఇస్తాయి.
ఓకే. హ్మ్.
మన మెయింటెనెన్స్ బట్టి అంతే.
హ్మ్. ఎక్కువనే పది నుంచి పన్నెండు అంటే మా ఆ!
సెకండ్ డెలివరీ
మామూలుగా ఇయర్‌కి ఒక త్రీ టైమ్స్ క్రాస్ అయితదా అన్న?
ఇయర్కి మనం three three times three times మంచి ఫీడ్ ఇవ్వాలి.
three times cross అయితది. హ్మ్.
ఈ హోటల్ వేస్ట్ చేస్తే మాత్రం కష్టం అది.
హ్మ్. ఇప్పుడు బేబీ ఉంది కదన్న. అది మనకు అడల్ట్ కావడానికి ఎంత టైం పడతది? మళ్ళా మనం సేల్ చేసుకోవడానికి గాని, లేదు కటింగ్‌కి గాని.
కట్టి ఇప్పుడు మన దగ్గరికి రైతులు వస్తారు కొత్త ఫార్మ్స్ పెట్టడానికి.
ఆహ్
పది ఆడవి ఇరవై ఆడవి తీసుకునేటప్పుడు ఒక పుట్టిన బేబీ త్రీ మంత్స్ వరకు అమ్మేయచ్చు.
ఓకే.
కటింగ్ పర్పస్లో కూడా అమ్మేయచ్చు అంతే.
హ్మ్.
నేను వచ్చేసి మొగ ఏమో కటింగ్ పర్పస్లో అమ్మేస్తా, ఆడవేమో రైతులకు అమ్మేస్తా, కొత్త ఫామ్ పెట్టేవాళ్ళు.
హ్మ్. ఇప్పుడు ఇంకా మెయిన్‌గా ఇలా రిస్క్ ఏముంటదన్న? అంటే ఇవి చేయొద్దు, ఇవి ఇట్లా ఉండ ఇట్లా రన్ చేస్తేనే సక్సెస్ అవ్వచ్చు అన్నదేమన్నా?
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొత్త వ్యక్తులను లోపలికి రానియద్దు.
హ్మ్.
ఒక్కపారి ఫామ్లకు అటాక్ చేసారంటే ఇబ్బంది అవుతుంది.
ఏంది ఎట్లా అది?
వేరే ఫామ్స్ తిరుగుతారు. ఒక ఫ్రెండే ఉన్నాడు అనుకో, ఫ్రెండ్ వేరే ఫామ్ తిరిగి మనం పది పది తీర్లు తిరుగుతాం, పది లక్షల వరకు వైరస్ అటాక్ అవుతుంది.
ఓకే. హ్మ్.
రెండు వేల ఇరవై రెండులో నా ఫస్ట్ ఫామ్ అనేది వైరస్ అటాక్ అయ్యి మూడు వందల పందులు చనిపోయినాయి.
అబ్బా! మూడు వందల పందులు.
మూడు వందల పందులు దాదాపుగా అప్పుడే ఒక ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు పోయింది.
ఎంత నష్టం కలిగి ఉండొచ్చన్న?
నాది కాదు, కంప్లీట్ ఒక పది నుంచి ఇరవై ఫామ్లు పోయినాయి మా ఏరియాలో.
అబ్బా!
సైన్ ఫ్లూ అని వచ్చింది, అప్పుడు వ్యాక్సిన్ లేదు, Swine flu.
Swine flu. హ్మ్.
ఇప్పుడు వ్యాక్సిన్ వచ్చింది, అప్పుడు వ్యాక్సిన్ లేదు.
ఓకే.
అప్పటి నుంచి చాలా జాగ్రత్తగా ఉన్నారు.
వ్య ఇప్పుడు మామూలుగా వీటికి వ్యాక్సినేషన్ ఏమన్నా ఉంటాయా అన్న?
వ్యాక్సిన్ ఖచ్చితంగా ఉంటుంది స్వైన్ ఫ్లూ.
ఎప్పుడు ఎప్పుడెప్పుడు ఎయాలి? ఏమేమి ఎయాలన్నది?
ఇప్పుడు పుట్టిన బేబీ సిక్స్ మంత్ తర్వాతనే మనం వ్యాక్సిన్ వేసుకోవాలి.
ఓకే.
సిక్స్ మంత్కి ఒకరు ఖచ్చితంగా వేసుకోవాలి.
సిక్స్ మంత్స్‌కి ఒకసారి, సిక్స్ మంత్స్‌కి ఒకసారి రెగ్యులర్‌గా ఏస్తూనే ఉండాలి.
ఖచ్చితంగా వేసుకోవాలి అంతే.
హ్మ్.
క్రా క్రాసింగ్ అనే పందులకి వేయద్దు.
ఓకే. క్రాసింగ్ అయిన పందులకి ఎయొద్దు.
ఈ పిల్లలకి వచ్చేసి పుట్టినాక లీవర్ లీవర్ టానిక్ కానీ ఐరన్ ఇంజెక్షన్ కానీ ఖచ్చితంగా వేయాలి.
హ్మ్. హ్మ్.
ఇంజెక్షన్ వేయకపోతే కూడా పిల్ల ఎదగదు.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక మెడిసిన్ నాలెడ్జ్ అన్నది మస్ట్ అన్నారు కదన్న. అంటే మీరేమన్నా చూసిర్రా? అంటే మెడిసిన్ ఎయకపోతే మీకేమన్నా నష్టం లాంటివి ఏమన్నా వచ్చినాయా?
మెడిసిన్ వేయకపోతే ప్రాబ్లమే.
హ్మ్.
మెడిసినే ఇంపార్టెంట్. మెడిసిన్ మెడిసిన్ గురించి తెలియకపోతే ఫామ్ పెట్టద్దు.
హ్మ్. మామూలుగా ఏమేం రోగాలొస్తాయి? దానికి అంటే రెగ్యులర్‌గా వచ్చే ము రోగాలు ఏమేమి ఉంటాయి నీకు తెలిసిన మట్టికి?
ఈ సైన్ ఫ్లూ ఒక వ్యాక్సిన్ ఒకటి అది వేస్తే రెగ్యులర్గా వచ్చండి ఎలర్జీ, ఈ దగ్గడం, తుమ్మడం, చిన్న చిన్న రోగాలు వస్తే ఆ రోగాలు మనం మెడిసిన్ వేసే టాలెంట్ ఉండాలి, అనుభవం ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఈ డాక్టర్ దగ్గరికి పోతే ఏ డాక్టర్ రాడు పందులు అనగానే.
అవును.
ఈ బయట వచ్చేసి డైరీ ఫామ్లో ఆవు కానీ బర్రె కానీ ఏమైనా అయినా ప్రాబ్లం ఉందంటే డాక్టర్ వస్తారు.
హ్మ్.
ఈ పందుల ఫామ్కి ఎవరు రాడు.
హ్మ్.
నువ్వు నువ్వు ఎంత బదులన్నా నాకు తెలిసి మాత్రం నేను ఒక ఇరవై మంది డాక్టర్లు అడిగిన ఇంజక్షన్ వేయరని నాకు అనుభవం లేనప్పుడు చీ పందుల ఫామ్ నేను రాను అనేటోళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనే ఇంజక్షన్ ఇస్తా, నేనే అన్నీ చేసేస్తా.
హ్మ్.
మా ఫ్రెండ్ ఫామ్స్ కూడా నేనైతే నేను పిల్లలు అయితే ఎవరికి ఇస్తారో వాళ్ళకి ప్రతిదీ నేనే చేసిస్తా. సో డాక్టర్ అట్లా అన్నప్పుడు కొంచెం చాలా బాధ అనిపించిండే.
హ్మ్.
బాధ అనిపించిన తర్వాతే ఫోన్ తీ మనం చూసి నేర్చుకుందామని బయట రీసెర్చ్ చేసిన.
హ్మ్.
ఒరిస్సా, నాగాలాండ్, బెంగళూరు మనకు ఒక ఫ్రెండ్ ఉంటాడు, లోకల్ ఒక ఫ్రెండ్ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఫ్రెండ్ దగ్గర అన్నీ తెలుసుకొని మనం మనమే ట్రీట్మెంట్ చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక ఐదు ఫార్మ్స్కి ఇచ్చిన ఐదు ఫార్మ్స్ మొత్తం నేనే చూసుకుంటాను ట్రీట్మెంట్ అంతే.
హ్మ్. ఓకే. హ్మ్.
వేరే డాక్టర్ అడిగిపోతే ఇప్పుడు డాక్టరే మళ్ళీ అడుగుతాడు. ఇప్పుడు అది పరిస్థితి.
హ్మ్. అనేసి ఎట్లుంటదన్న? వర్క్ ఎట్లుంటది? ఇప్పుడు డైరీ ఫార్మ్‌లో చూసుకున్నట్టయితే దానికి ఇప్పుడు మామూలుగా దీనికి వర్క్ ఎట్లుంటది?
దీనికి పొద్దున one hour, evening one hour అంతే.
ఏం ఏముంటది వన్ అవర్ వరకు?
మార్నింగ్ రాగానే వాష్ చేసుకోవాలి, క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఫీడ్ వేయాలి.
హ్మ్.
మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల వరకు మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ ఫీడ్ చేసి ఉంటుంది.
హ్మ్.
ఇక పిల్లలకి ఇట్లా ఈ చలికాలం అయితే పరదలు కట్టుడు ఇదంతా ప్రాసెస్ బాగుంటుంది. వన్ అవర్ అంటే ఒక ఫోర్ అవర్స్ అంతే. ఈ డైరీ ఫామ్ అయింది, గడ్డి కోసుడు ఇదంతా పెద్ద రిస్క్ అది.
అంతే. అవును.
చూసినాం, ఇలా కూడా డైరీ ఫామ్ ఉండే పక్కన డైరీ ఫామ్ తీసి,
ఇది కూడా ఫస్ట్ గాడిలానే ఉంది. ఇదిలో కూడా ఫస్ట్.
ఇది ఫస్ట్ డైరీ ఫామే. కాకపోతే మేము ఆల్టరేషన్ చేసినాం, డైరీ ఫామ్ మొత్తం తీసేసినాం, అంత లాస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద రిస్క్ డైరీ ఫామ్ అనేది. లేబర్ ఉండరు, లేబర్ మీద డిపార్ట్మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేబర్ లేకపోతే మనం పాలు పిండలేం, పెద్ద రిస్క్ అది.
కొత్త ఈ రంగంలోకొచ్చే వాళ్ళకు ఇది బానే ఉందా? సక్సెస్ కాగలుగుతాడా? లే ఇప్పుడు అప్పటికే మామూలుగా ఇది పెడుతున్నామంటేనే వాళ్ళకి పెద్ద గగనం ఉంటది.
అవును,
అప్పుడు పెట్టి మామూలుగా ఇన్వెస్ట్‌మెంట్ ఒక యూనిట్ అనుకుంటే ఇన్వెస్ట్‌మెంట్ ఎంతైతది? ప్రాఫిట్ ఉంటదా? లేదా? మీ ఒపీనియన్?
ప్రాఫిట్ ఉంటుంది. ఆ ప్రాఫిట్ కూడా మనం సేల్ చేసుకునే దమ్ము ఉండాలి ఫస్ట్.
హ్మ్.
సేల్ చేసుకున్న దమ్ము ఉంటేనే పెట్టాలి ఫామ్.
హ్మ్.
పది పందులకు ఎక్కువ పెట్టద్దు నన్ను అడిగితే.
హ్మ్.
డిసీజ్ వచ్చినా మొత్తం చనిపోతాయి, మెయింటెనెన్స్ కాక ఇబ్బంది అవుతుంది.
ఓకే. హ్మ్.
ఓ పది పందులు అయితే బెస్ట్ నన్ను నన్ను అడిగితే మాత్రం.
పది పందులైతే బెస్ట్.
అంతే.
హ్మ్. ఇప్
ఎక్కువ పందులు తీసుకున్నా దానకు కాస్ట్ బాగా అవుతుంది.
హ్మ్.
కాస్ట్ బాగా అయ్యి రిస్క్ అవ్వడం కన్నా ఒక యూనిట్ తెచ్చుకుంటే బెస్ట్ నన్ను అడిగితే.
హ్మ్. ఇప్పుడు మామూలుగా నేను తిరిగిన వాటికంతా ఇట్లా ఇప్పుడు మీరు ఇదైతే ఐరన్ ఉందో ఐరన్ ఏసిర్రు కదా!
మొత్తం కంప్లీట్ ఐరన్.
ఆ! నా నార్మల్‌గా కొందరు అంత హైట్ వరకు గోడనే ఉంటదిగా. ఎందుకు మీరు ఈ థాట్ ఎందుకొచ్చింది ఐరన్ ఏద్దామని?
ఇప్పుడు ఇక్కడ మీరు ఫామ్ చూసే ఉంటారు. ఇక్కడ గోడ అయితే ఏమవుతుందంటే స్మెల్ అనేది అల్లనే ఉంటుంది.
ఓకే.
ఈ జాలి టైప్ కానీ బొంగు టైప్ ఐరన్ టైప్ అయితే ఏమైందంటే స్మెల్ అనేది వెళ్ళిపోతుంది.
హ్మ్.
నీకు కంప్లీట్ స్మెల్లే ఉండదు ఇక్కడ.
హ్మ్.
ఆ ఉద్దేశంతో వేసి ఉంటాయి.
ఓకే. ఇప్పుడు ఈ మొత్తం కెపాసిటీ ఎంతన్నా?
ఈ రెండు వందల పందులు ఉంటాయి.
రెండు వందల క పందుల కెపాసిటీ ఇది.
రెండు వందలు
అప్పుడు రెండు వందల పందులు ఎప్పుడైనా ఇలా మెయింటైన్ చేసిర్రా అన్న?
లాస్ట్ వన్ ఫిఫ్టీ one fifty.
వన్ ఫిఫ్టీ వరకు Maintain చేసిర్రు. హ్మ్.
మనకు పెద్ద అంటేనే పెద్ద తోటి లెక్క. పిల్లలు అంటే చిన్న చిన్న పిల్లలు కాబట్టి ఒక రూమ్లో యాభై వంద పడతాయి.
హ్మ్.
పెద్దగా ఉంది కదా షెడ్, త్రీ షెడ్స్ ఉన్నాయి అక్కడ దాకా ఉంది.
హ్మ్.
ఆ పిల్లల సెక్షన్ అది వేరే ఉంటుంది, ఇవేమో మదర్ సెక్షన్.
ఓకే. హ్మ్.
వంద రోజులు ఇలాగ ఉండగానే ఆ కేజెస్ ఉంటాయి, కేజెస్ అలా అలా ఇస్తాం అన్నట్టు.
హ్మ్. ఇప్పుడు మెయిన్ క్వెషన్ ఏందన్నా అంటే నార్మల్‌గా పెట్టుకునే దాన్ ఇప్పుడు మామూలుగా ఏదైనా షెడ్ పెట్టుకోవడం అంత కష్టం కాదు. ఇప్పుడు అవి సేల్ చేయడం అనేది చాలా కష్టం కదా! నార్మల్‌గా సేల్ చేయాలంటే ఎక్కడెళ్ళాలి? మా మామూలుగా వీటికి మార్కెట్ ఉందా? ఎట్లా పోతే సేల్ చేయగలుగుతారు?
మార్కెట్ ఉంది, ఒరిస్సా కానీ నాగాలాండ్ కానీ బెంగళూరు కానీ లోకల్ కూడా రైతులు ఉన్నారు, ట్రేడర్స్ ఉన్నారు, చాలామంది తీసుకుంటూ ఉన్నారు.
హ్మ్.
మనం అమ్ముతా అన్నప్పుడు రేటు తక్కువ, రైతులు వచ్చేసి కొత్త ఫార్మ్స్ పెట్టేవాళ్ళు ఉంటారు కదా, అలా ఉన్నప్పుడు రేటు మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం అమ్ముతా అన్నప్పుడు ఏదైనా అది ఏ వస్తువు అయినా మనం అమ్ముతా అన్నప్పుడు తక్కువ ఉంటుంది.
హ్మ్.
రైతులు మన దగ్గర వచ్చినప్పుడు మనకు మంచి రేటు ఉంటుంది, మనం రేటును చూసి అమ్ముకోవాలి.
హ్మ్. హ్మ్. నార్మల్‌గా ఇప్పుడు మీట్ పర్పస్ అమ్మాలంటే ఎట్లన్నా?
మీట్ పర్పస్ మనం బెంగళూరు, ఒరిస్సా, నాగాలాండ్ అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు, అక్కడ రేటు బాగుంటుందేమో అక్కడికి కొడతాము.
హ్మ్.
లేకపోతే ట్రేడర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ మా ఏరియాలో, వాళ్ళే తీసుకెళ్తారు.
హ్మ్. ఇప్పుడు ట్రేడర్‌కి అమ్మితే మనకు లాభం వచ్చే అంత అమౌంట్ వస్తదా?
వస్తుంది, కాకపోతే మనము రేటు ఉన్నప్పుడే అమ్ముకోవాలి.
హ్మ్.
ఈ వర్షాకాలంలో డల్ ఉంది మార్కెట్.
ఓకే.
ఎప్పుడైనా వర్షాకాలంలో చాలా డిసీజ్ వస్తాయి, కొద్దిగా కొనరు ట్రేడర్స్.
హ్మ్.
సమ్మర్లో అయితే బాగుంటుంది మీట్కి.
హ్మ్. హ్మ్.
రైట్. ఇప్పుడు లాస్ట్‌ల మీ ఇన్‌కమ్ ఎట్లుందన్న ఈ ఈ రంగంలో? నార్మల్‌గా రిస్క్‌తోని కూడుకున్న పని కదా ఇది.
అవును.
మామూలుగా మీకు ఇన్‌కమ్‌లా ఇన్‌కమ్ అంటే మంత్లీ ఎంతొస్తది? బానే ఉందా? బాలేదా? దాని గురించి ఏమన్నా?
బాగానే ఉంటుంది. మనం కొత్తగా ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే ఒక వన్ ఇయర్ దాకా లాభాలు ఆశించద్దు.
హ్మ్.
వన్ ఇయర్ తర్వాతనే లాభాలు ఆశించాలి.
ఓకే.
మనం దాదాపు ఒక నెలకు నాకు ఐదు నుంచి ఎనిమిది లక్షలు ఈజీగా వస్తాయి.
నెలకు ఐదు నుంచి ఎనిమిది లక్షలు.
ఆ, పిల్లలు ఉన్నాయి మనకు హెవీగా ఉన్నాయి కాబట్టి మనకి ఇంత ఇన్కమ్ ఉంటుంది.
మామూలుగా అన్ హ్మ్.
పది ఉన్నా పది ఉన్నా కూడా ఇన్కమ్ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే అందులో కొద్దిగా రిస్క్. ఈ బిజినెస్ ఆడితే రిస్క్ తోటి కూడుకున్న పని. అనుభవం ఉండాలి, సర్కిల్ ఉండాలి.
హ్మ్.
ఈ సర్కిల్ అనుభవం లేకుండా కష్టం.
హ్మ్.
మే మెయిన్ ఏంటంటే అనుభవం ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఏమైనా ఇంజక్షన్ వేయడానికి ఎవరు రారు, ఏ డాక్టర్ రాడు.
హ్మ్.
మళ్ళీ నాకు తెలిసిన ఫ్రెండ్ తెలిసిన ఫ్రెండ్ రాడు. చీ పందా అని పందిరికి వస్తానా.
హ్మ్.
నాకు తెలిసిన చాలా మంది నేను డాక్టర్ని అడిగిన, ఇదే ఇంతకుముందు చెప్పాం కదా, ఎవరు కూడా రారు.
హ్మ్. అవును. హ్మ్. ఈరోజు మన వీడియో. సో మీరు ఇప్పటి వరకు వీడియో చూస్తుంటే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటది. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కింద సబ్స్క్రైబ్ అని ఉంటది, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఎక్కువ వీడియోలు చేయగలుగుతా. వస్తాం మళ్ళా. రైట్.